భీమాశరము కట్ట మీనా జాజిమ గులాలి కురులిప్పి కూసున్న పిల్లో జాజిమ గులాలి.
భీమాసరము కట్ట మీద జాజిమగులాలి కురులిప్పి కూసున్న పిల్లో జాజిమగులాలి.
నీ కురుల మీన మనసు వాడి జాజిమ గులాలి. నిన్ను కూడా నేనంటి పిల్లో జాజిమ గులాలి.
కుర్ల మీద మనసు వారి జాజిమగులాలి. నిన్ను కూడా నేనచ్చి పిల్లో జాజిమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజి మగులాలి, అల్లు కాదు ఎల్లిపోరో జాజి మగులాలి.
అల్లుకున్న గల్లవాడ జాజిమగులాలి, అల్లుగాదు ఎల్లిపోరో జాజిమగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాజి మగులాలి, అల్లు కాదు ఎల్లిపోరో జాజి మగులాలి.
అల్లుకున్న గల్లవాడ జాజిమగులాలి, అల్లుగాదు ఎల్లిపోరో జాజిమగులాలి.
కొరకొర మీసాలు ఉన్న కొంటే గొల్లోనే కొంటే గొల్లోనే కోరింది కొరతే సత్తాలు నూనెనే దమ్ములు నూనెనే.
కొంటే మిసాలున్న కొంటే గొల్లోనే కొంటే గొల్లోనే ఓరివి కొంటే సత్తాలున్నోనే తమ్ములున్నోనే.
అలా
నువ్వు పోరా పోరా ఓరి పోకిరి పోడా పోకిరి పోడా, మగోళ్ళు చూస్తారు మక్కులు కదా అంటారు, నీ బొక్కలు కదా అంటారు రా.
పోరా పోరా వరి పోకిరి పోడా పోకిరి పోడా, మగలు తని మక్కులు అంతని బొక్కలు కొడతారు.
నువ్వు సై అంటే సారు నాకు పిల్లో జాజమ గులాలి. నీ వల్ల నప్పించుకుంటా జాజమ కళ.
అంటే సారు నాకు పిల్లో దాజిమగులాలి, తీసుకుంటా దాజిమగులాలి.
నీ వల్ల
ఆ మా వాళ్ళు మంచోళ్ళు కాదు జాజి మగులాలి, నీ మైల పోలు తీసి పంపుతారు జాజి మగులాలి.
మా వాళ్ళు మంచోళ్ళు కాదు జాజిమగులాలి, తీసి పంపుతారు జాజిమగులాలి.
మైలపోలు నీ అన్న ఎదిరితే దమ్ములు నోరినే సత్తాలు నోరినే నీకే సైగ మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
తమ్ములు నోనే సత్తాలు నోనే, నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
ఎదిరితే దమ్ములు నోరినే సత్తాలు నోరినే నీకే సైగ మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే. కళ
తమ్ములు నోనే సత్తాలు నోనే, నీకే సరిజోడునే నీకే సరిజోడునే.
అంతలేసు మాటలకు వద్దు ఈ పిలగా, దద్దో ఈ పిలగా, కొంటె పనులు మానేసి ఎల్లవో ఈ పిలగా, ఇంటికి ఎల్లవో ఈ పిలగా.
అంతే ఈ మాటలకు వద్దో ఈ పిల్లగా వద్దో ఈ పిల్లగా, కొంత పనులు అనేది ఎల్లవో ఈ పిల్లగా.
ఇంటికెళ్ళవోయ్ పిల్లగా.
నా మాట నువ్వు వింటే పిల్లో జాజి మగులాలి. మా ఇంటికి
లంజ నీ నోరు మీ మీదకి అత్తలేవరు.
నా మాట నువ్వు వింటే పిల్లో జాజి మగులాలి, మా ఇంటికి మారాణి వేస్తా జాజి మగులాలి.
నా మాట నువ్వు వింటే పిల్లో దాని మగులాలి, మా ఇంటికి మారాని ఏస్తా దాని మగులాలి.
నేను ననగన్న అవ్వయ్య నిడిసి జాజి మగులాలి, నీ ఎంట నేనెట్లా వత్తు జాజి మగులాలి.
ననగన్నా వయ్యా నిలిచి దాని మగులాలి, నీ ఎంత నేనెట్లా వత్తురో దాని మగులాలి.
నేను
ననగన్న అవ్వయ్య నిడిసి జాజి మగులాలి, నీ ఎంట నేనెట్లా వత్తు జాజి మగులాలి.
ననగన్నా వయ్యా నిలిచి దాని మగులాలి, నీ ఎంత నేనెట్లా వత్తురో దాని మగులాలి.
నీ మీద మనసు పడ్డ నిన్నే మనం ఆడుతా, నిన్నే మనం ఆడుతా, సావైన బతికైనా నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా.
నీ మీద మనసు నిన్నే మనవాడతా, నిన్నే మనవాడతా,
నిన్నే మనం ఆడుతా, నిన్నే మనం ఆడుతా, సావైన బతికైనా నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా.
నీ మీద మనసు నిన్నే మనవాడతా, నిన్నే మనవాడతా, నీతోనే కలుపుతా, నీతోనే కలుపుతా.
నీ మాట నచ్చినరా నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటాను రా, కలిసే ఉంటాను రా.
నీ మాట నచ్చిరా నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోని కలకాలం కలిసే ఉంటానురా, కలిసే ఉంటానురా.
ముత్యాల పందిరి కింద జజ్మకులాలి, మనమిద్దరం ఒక్కటైదామే జజ్మకులాలి.
చాలా పదిరి కింద జన్మగులాలి, మన మీద ఒక్కటైనావే జన్మగులాలి.
రావే పిల్ల కలవాతని ఏనాడు మీది మీదికి వస్తాండో.
పుట్టియాల ఫోన్ నువ్వు నన్ను వద్దు వద్దంటే నా మీదికి వస్తాను. నేనంటే నీకు ఇష్టమే కదా?
ఇష్టమే
ఇష్టం కాదంటాడు
నేనంటే నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
ఫుల్లు.
ఇష్టమే కదా?
అవును.
సరే, నేనంటే నీకు ఇష్టం ఉన్నప్పుడు నీ తెల్లటి కాగితం మీద నల్లటి పెన్ను బట్టి చంద్రశీల నగురం అంత భోగం కలవతికే, ఎండి బంగారం రాజ్యం దేశం ఆవులు గోవులు,
ఇంటి ముందడున్న కుక్కలు కూడా.
రాజ్యం దేశం ఎండి బంగారం ఆవులు గోవులు కుక్కలు నక్కలు లొటపెడ్డలు గుర్రాలు గాడిదలు ఎన్ని ఉంటే అన్ని మొత్తం అన్ని భోగం కలవతికే రాసి సంతకం పెట్టి నా చేతికిస్తే నీ అంటే నేను వస్తా, లేకపోతే పోతా.
అంతే గంతే గంతే గంతే
రాజుకున్న ఏలుగు నుంగుల తీసి కళావతి ఏలుగు పెట్టిండు. రాజుల కూల లోపల 7 తీర్ల పెళ్లిలుంటాయి.
ఆ ఏడు తీరులు అంటే ఎట్లుంటాయి చెప్పాలి.
గంతే అదొకటి ఇప్పు.
ఇది ఒక్కటి నాకు ఇప్పి చెప్తే నన్ను సాదినట్టే ఇక నువ్వు
ఏడు తీరుల పెళ్ళి ఎట్లా
ఏడు తీరుల పెళ్ళి అంటే ఒక్కటి పూలు అల్లుకొని దండలేసుకుంటే అది పెళ్ళే.
పెళ్ళి మంచిగా
గంధారే లగ్గం అది.
పూలు అనుకొని దండలు వేసుకుంటే మా అందరు వేసుకుంటే అందరికి పెళ్ళి అయినట్టే ఇక.
అది గంధారే లగ్గం అంటారు.
ఏంటి ఆగో మీ సడ్డ కూడా చెప్తాడు.
గంధారే లగ్గం.
దాన్ని చెప్పాలి, దాన్ని ఇప్పి చెప్పాలి.
నా ఏలుకు నుంగులో నీ ఏలుగు పెట్టిన కాబట్టి రాజా చంద్రశీల మహారాజు మందుల్లో పడిపోయిండు.
ఇప్పుడు నేను అన్న ఏడంటివి కాదా, ఏడంటివి ఏడు పెళ్ళిళ్ళు అంటే మానవులు అన్నప్పుడు ఏడు పెళ్ళిళ్ళు చేసుకుంటారు అంటే ఎట్లా చేసుకుంటారు?
ఏ లగ్గాలంటే కాదయ్యా,
ఏడు పెళ్ళిళ్ళు చెప్పవా?
రాజా రాజు ఏలుకున్న ఉంగరం ఇచ్చిన చంద్రశీల మహారాజు కలవా చెప్పినట్టు ఏనాడు నల్లటి పెన్ను బట్టి తెల్లటి కాగితం బట్టి రాజ్యం దేశం ఎండి బంగారం కుక్కలు గాడిదలు లొటపెట్లు కానించే రాగి పత్రమే రత్తలు కొట్టిండు.
అల్ల యూట్యూబ్లో పడుతుంది.
ఓ కళ నీ దగ్గర ఉంటేది నా దగ్గర ఉంటేంది, ఇక రావే పిల్ల కలవాత అని. ఇగో నీ దగ్గర ఉంటేది నా దగ్గర ఉంటేది,
ఏమని రాసినావు దాని మీద?
రాజ్యం దేశం ఎండి బంగారం మొత్తం ఏది ఉన్నదా నీకేమైనా రాసిన.
మొత్తం అంతా నీకే రాసింది పో.
ఓ దేవుడు ఓ దేవుడో, సూపుకేమో అందసందంగునుడని నేను నా మనసు ఇచ్చినందుకు ఏడు పెళ్ళిళ్ళు అన్నాడు. ఏడు పెళ్ళిళ్ళు అన్న కాడ ఒక్క పెళ్ళి అన్న నాకు అర్థం చెప్తలేడు నావా. అందుకే కొంతమంది సూపుకు అందంగా ఉండి ఆడి పోరగాన్లు ఆ కులము తక్కువైన కులం ఎక్కువైన పోరగాన్లను ఆ అటువంటి బోరించుకొని లేపకపోతారే.
బోరిస్తాడు, ఈయన బోరిస్తాడు.
అది పెళ్ళైనాక నడుము అంతరాన్నేటో కైతందే నావా.
ఆ తిన్నా కొడుకుని అవ్వ
అందం కాదు సందం కాదు గుణమే కారణం అంటారు. అందుకే ఎందుకు అంటే అందం చూసి ప్రేమించుడు కాదు, గుణాన్ని చూసి ప్రేమించిన వాళ్ళు గొప్పోళ్ళు.
అంతే అంతే.
అవునా కాదా?
అంతే.
ఆగు అందుకొరకే సరే నువ్వు తెల్లటి కాయమీద రాజ్యం దేశం అంత భోగం కలవతికని రాసి నా చేతికిచ్చినావు. నీ అంటే నేనస్తా, నేనంటే ఇష్టమే కదా.
అవును.
సరేనయ్యా, ఎట్లయితే గట్లా ఇక నన్ను మనసు ఇచ్చిందా అన్నయ్య, ఇక నేను ఓనే పోతానని అటువంటి ఒక్క ఉంగురాలు మార్చుకున్నారు. ఆ పువ్వు ఈ పువ్వు తెంపి దండలు అల్లుకొని ఒగల మెడలు ఒకళ్ళు దండలు మార్చుకున్నారు. ఈ కలవతి మెడల దండం ఆయనకేసింది, ఆయన మెడలు ఉన్న దండం ఈ కలవతి వేసుకున్నది. అట్లా వేసుకుంటే గంధర్వ వివాహం అంటారు. మరి అటువంటి దేవతల కాలం నాడు ఈ దేవతలు పెళ్లి ఇట్నే చేసుకుందరట. అది దేవతల పెళ్లి గంధర్వ వివాహం అంటారు. గంధర్వ వివాహం చేసుకొని ఉంగరాలు మార్చుకొని నువ్వే నాకు సొంతము నేను నీకు సొంతమని భార్య భర్తల ముచ్చట్లు చేతులు కలిసిన సపాట్లు ఒక్కటైనట్టు ఒక్కటాయి. కలవాతిని గుర్రం మీద కూర్చుండబెట్టుకొని చంద్రశీల నగరం అత్తడు నావు. మరి ఎడవంటి గుర్రం మీద కూర్చుని పెట్టుకొని రాను రాను చంద్రశీల పట్నం రాను వచ్చినాడు.
ఆ ఇంటి ముందర గుర్రం ఆపిండు. ఆ గుర్రం దిగిరి ఇద్దరాగం వస్తారు. ముగ్గురు పిల్లల కళ్ళ చూసిళ్ళు. అయ్యో నానా, వీళ్ళు ఎవరు నానా? మా తల్లితోడ పుట్టినా అక్కలుండేపటిక మా పెద్దమ్మ అనుకుందామా, మా తల్లితోడ పుట్టిన చెల్లెళ్ళు ఉండేపటిక మా చిన్నమ్మ మమ్మల్ని చూడటానికి వస్తుంది అనుకుందామా, ఇన్ను గడవడని ఆడి మనిషి ఎవరు నానా?
ఎవరో కాదు కొడుక, నాకు చిన్న భార్య, మీకు పిన్న తల్లి.
ఏమిరా ఏమిరా నాయన, నువ్వు మరలగ్నమాడి మళ్ళా మాకు మరవన్న తల్లిని తెచ్చినవా నాయన? మా అవ్వయ్య తీన మాట ఓ నాయనా, మా అవ్వయ్య తీన మాట ఓ నాయనా, మాటలు మరిచినావా మరిచినావా, నువ్వు మరలగ్నం ఆడినావా ఓ నాయనా? నువ్వు చేసుకుంటూ చేసుకుంటూ కానీ నా చెల్లె పుష్పరాని ఇంతో అంతో ఆడవిళ్ళ తోటకూర ఒక్కటో అన్నారు. నా చెల్లె పెళ్లి చేసినాక నువ్వు పెళ్లి చేసుకున్నా మాకే బాధ అనిపించపోవు. మేము మగబాయిగాళ్ళం ఏడ బతికినా బతుకుతాము కానీ మా చెల్లె పెళ్ళి అయ్యేదాకా నువ్వు ఆగపోతుంది నాయనా, మా చెల్లెనే గతి చేస్తావు మమ్మల్ని గతి చేస్తావా అని ముగ్గురు పిల్లలు వాళ్ళ చూసుకుంటా వల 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 కన్నీళ్ళు ఇస్తా ఉన్నారు.
ఆగు, వీళ్ళెవరు ఎడతారు బాపు బాపు అని?
వీళ్ళెవరు
నా ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పేరు హరిబంతి రాజు, చిన్న కొడుకు పూబంతి రాజు, నా బిడ్డ పుష్పరాణి.
పచ్చనట్టు అయిందని చూడు.
నీ కొడుకు, నీకు ఇద్దరు కొడుకులు బిడ్డ అంటే నీకు పెళ్ళి అయింది, పిల్లలు పుట్టిర్రా?
నాకు పెళ్ళి అయింది, 7 ఏళ్ళ పిల్లగాళ్ళు. అప్పుడు నా భార్య చంద్రబాబు చచ్చిపోయింది. పిల్లగాళ్ళు ఇంతే ఇంతే సాది పెంచి పెద్ద చేసిన.
మరి అప్పుడు రుగి అయిపోతుంది
ఇప్పుడు పెళ్ళి అయిందని చెప్తాను ఇంటికి వచ్చినాక. గా చెప్పును చీపురు కట్టున్నదా?
ఏ నీ ఇష్టమైతే ఇంట్లో ఉండి కట్టమైతే ఇంటికి నువ్వు. ఆడదానిలో కలిగిపోతాను మోగోని కాదా, మూతి మీద మిసం లేదా, ముడ్డి మీద ముడతాలు లేదా, నన్ను చూస్తే నీకేమనిపిస్తున్నా అని రేచగాండు మాటలు మాట్లాడినావు. నీ అహంకారం అడుగు పట్టా నీ గౌరంతం గంగమ్మ దొక్కల్లా అని.
గౌరంతం కాదు, ఆగు బామ్మారిది. అక్కడ ఇక్కడ నేను రాజువా?
ఏ నీ రాజును.
నువ్వేం రాజువయ్యా పిచ్చకుండ రాజు
అరే నీ ఇష్టమైతే నువ్వు ఇంట్లో రా, కట్టమైతే నీ ఇంటికి నువ్వు.
కాదు. కానీ రారావయ్యను నీ అందం నీ సందము చూడలేక నువ్వే నాకు భర్తవు, నేను నీకు భార్యనని ఏదో ఆడి బుద్ధి పాడవాడ, ఆడి బుద్ధి దిక్కు వాళ్ళ బుద్ధి రావయ్యా అని నీ మీదకి వచ్చి ఏదో మాట్లాడిన మందలు ఇచ్చిన రా రమ్మని నీతో సాయాటలు ఆడినా.
అన్న.
ఏ మరి ఏం మాట్లాడతావు? నా మీదకి బురదల పడ్డ పందెలు ఉరికేస్తాను, నువ్వు మనిషి నేను మనిషి అనుకుంటున్నావా? మరి నాకు పెళ్ళి అయింది, నా భార్యకి ఇట్లా వేయింది, మరి నా భార్య మరణమైంది, మరి నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు కొడుకులు బిడ్డ అని కాదు. కానీ ఈ ముచ్చట అక్కడ చెప్పలేదు దిక్కు వాళ్ళు కూడా.
ఈ ముచ్చట నువ్వు అడిగినావా? మరి అక్కడ నువ్వు అడిగితే అయిపో కదా.
ఎవరు పెళ్ళి అయిందని అడుగుతారు ఎవరన్నా?
నువ్వు నీకు పెళ్ళే
పెళ్ళయిందా అని అడుగుతారా?
మరి నువ్వు అడగదు నేను చెప్తారా?
అంటే అడుగుతున్నా ఈ అందరూ ఉన్న గట్టిని తీసుకొచ్చుకుంటావు అన్నట్ట.
నువ్వు అడిగితే నేను చెప్పుదు, నేను చెప్పుకుంటే నువ్వు ఎందుకు చెప్పలేదు అన్నట్టు, నువ్వు నీయగానే నువ్వు చెప్పలేదు అని అడుగుతా అని నువ్వు అందు.
ఆగో నేనే
ఇప్పుడు ఇద్దరు తప్పే కానీ
నువ్వు అడగలే నేను చెప్పలే, నీ ఇష్టమైతే ఉండు, కట్టమైతే ఇంటికి నువ్వు.
ఇప్పుడు నాది కూడా తప్పేనా వచ్చినందుకు?
అవు అడగంది నీ తప్పు, చెప్పంది ఆయన తప్పు.
చెప్పింది అయినా తప్పు, అడిగింది నా తప్పు. సరే నా తప్పు అది.
ఇప్పుడు పిల్లగానే చూడబోతాం, ఏం చదువుకున్నాడు, ఏం నౌకరు చేస్తాడు అని ఇట్లా అడుగుతారా అడగరా?
గవ్వాన్ని చూడ నేను అందం చూసిన ఏదో మనసు ఇద్దాం అనుకున్నా ఆయనకు.
ఆహా,
ఏ నీకు తుర్కో నీకెవరు వచ్చిందమ్మా?
ఇప్పుడు మనసు ఇచ్చినా ఇచ్చినట్టే, ఇయ్యకుండా ఇచ్చినట్టే, కానీ నీ ఇష్టమైతే ఉండు, కట్టమైతే ఇంటికి నువ్వు.
ఏంటిది?
ఇష్టమైతున్నావు నా ఇంట్లో రా, కట్టమైతున్నావు పో. నా ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుష్పరా అన్నది.
వీడా దశలోడు శిల్పగలలు నెత్తే నొచ్చేది
ఇగో సరే కానీ ఎట్లయితే గట్లా ఇక వచ్చిందా పోయేతందుకు కాదు. సరే నన్ను కొట్టినా పడతా తిట్టినా పడతా కానీ 12 9 ఎంత చెప్పు కంటే,
నీకెందుకు?
లెక్క చేసుకుంటాడాగమ్మా.
12 9 ఎంత చెప్పు. నువ్వెందుకు కొట్టినా పిల్లలు చదువుకుంటా, నీ బట్టలు విడతా బాతలు విడతా ఈ ఇంట్లో వాడే ఉంటాయి. ఆ రాంగ్ అందరూ చూసిరు. 12 9 ఎంత చెప్పు కానీ
మామ ఆయన తుర్కతోనే ఆయనకు అన్ని వస్తాయి లెక్కలు.
పెళ్ళ కథ ఏంటిది?
తుర్కోలు దొరలే వాళ్ళు.
తురుకోలే.
వాళ్ళు తుర్కోళ్ళమ్మా, వెనక రజాకారులే. బుక్కులో చూసి చెప్తాడు ఆగు.
నువ్వే చెప్పరా మరి?
నువ్వే చెప్పు,
ఇక నేను చెప్పినా కదా, నేను ఆడదాన్ని, నేనే నాకు తెలుస్తుందా, నేను చదువుకున్నానా?
నీకు తెలిసేపాటికే నువ్వు వేస్తున్నావు.
పై ఆ బుక్కులో చూసి చెప్పు రాదయ్యా నువ్వైనా కానీ.
సరే ఇక నువ్వు చెప్పకుండా చెప్పపోతుంది కానీ
ఆ పుస్తకంలో చూడు.
ఎందుకు అంటే
అది ఎక్కడికి వచ్చిందా నలుగురు చూసేది.
ఏంటిది
ఏ కానీ
కానీ అన్న ఇక కాదయ్యా రెండు తీసుకొచ్చిన నన్ను ఏ రూపకంగా చేస్తావు అని నేనేదో అన్నా. ఎందుకు అంటే నీ అందము నీ సందము ఎర్రగా బుర్రగా ఉన్నావని నేను నీ ఎమ్మడి వాడు వచ్చినందుకు మరి నేను ఒక ప్రశ్న అయితే దానికి చెప్పపోతుంది.
అక్కడ
సరే చెప్పకుండా చెప్పపోతుంది కానీ ఇప్పుడు ఇష్టం ఉంటుంది లేకుంటే కట్టం అయితే నీ ఇంటికి నువ్వు అంటాను. నేను రాంగ్ ఎంతో మంది చూసిర్రు. నేను అట్టి చెల్లుతున్న మళ్ళీ అనుకో మారిపోతే ఏమనుకుంటారు, పలాని కళావతి రాజుకు పోయి వచ్చిన అంటారు రానరా?
అనుకుంటారు.
అట్లా ఆ పేరు నాకు అద్దు, మెడగడ్డ పంక రకమానది. అయ్యా నీ కొడుకు నీ కొడుకులు నీ బిడ్డ కాదు, నా కడుపులో పుట్టిన కొడుకులే నా కడుపులో పుట్టిన బిడ్డే అనుకుంటా నేను తప్పకుండా ఆదుకుంటా. అయ్యా నువ్వు బాధపడకు, టెన్షన్ పడకు అని భర్తకి మాట చెప్తా అంటే నీవేనే ఏమనుకున్నాడు చంద్రశీలరాజు మరుగుమందుల పడ్డోడా. ఈయన ఇట్లా మరి కళావతి మాట వింటాడా? బందుకే ఉన్నారు ఆ ఇద్దరు కొడుకులు ఆ బిడ్డ. ఈయన ముంగట నేను అటువంటి అగలు పిలుపు పిలిచి దగ్గర పిలిచి అన్నం తినబెట్టినట్టు చేస్తే ఇక నాకచ్చిన బాధ లేదు, తల్లికి తల్లి దగ్గర తీసుకొని సాదుకుంటదని కలవతి మంచిగానే చూసుకుంటది, మంచిగానే సాదుకుంటదని ఈ రాజు అనుకో అన్నని. ఓ కొడుకా కొడుకా ఆరి బంతి రాజ పూబంతి రాజ బిడ్డ పుష్పరాణి,
మీ అవ్వ చిన్నమ్మ చచ్చిపోయింది,
బిడ్డలారా మీరు కూడా బాధపడకురి, మీ బాబుకి అట్లా అంటున్నా అని మీరేదో బాధపడకురి, ఎడవకురి బిడ్డ.
చిన్నమ్మ చచ్చిపోయింది అనుకోరి.
చిన్నమ్మే ఇప్పుడు వచ్చిన చిన్నమ్మే సచ్చింది అనుకోరి, మీ అవే బతుకున్నది అనుకోరి బిడ్డ.
గామాట నంగనే ముగ్గురు పిల్లలు,
ఎడవకుర్రి అద్దు బిడ్డ, మీరు మంది మాటలు కూడా మట్టుకోకుర్రి.
అమ్మా నువ్వు మా కన్న తల్లివా,
ఏంటిది
సంసారం అంటుంది.
ఏడవ పది నాకు దుఃఖం రాదే, నేను మనిషిని కదా, నాకు ఆవేదన లేదా?
ఇక అన్నం పెట్టినా నువ్వే చిన్నమ్మ, సున్నం పెట్టినా నువ్వే కన్న తల్లి అన్నవని ముగ్గురు పిల్లలు ఉరికచ్చి గిరిగిరి ఉరికచ్చి చిన్నమ్మ కాళ్ళు పట్టుకున్నారు. ఏడవ కుర్రి బిడ్డ, పిన్న తల్లి నేను కన్న తల్లి నేనని ముగ్గురు పిల్లకు తానం పోసి అన్నం పెట్టి పిల్లలకు బడికి తాగదు వెళ్తున్నది. మరి ఓ రోజు 2 రోజులు 3 రోజులు అంటే వారం రోజులు 15 రోజులు పొద్దు గడిచిపోతూ ఉన్నది. నెల 2 నెలలు 3 నెలలు మంచిగా కడుపులో పుట్టిన పిల్లలు అరుచుకుంటాను. డబ్బున పిల్లగాళ్ళు కనబడకుంటే బడి పోయి రాకుంటే మా కొడుకు అరిబంతి రాదు కనబడ్డా, మా కొడుకు పూబంతి రాదు కనబడ్డా, మా బిడ్డ పుష్పరా అని కనబడ్డదా.
ఒకసారి ఛాయ్ పట్టుకో.
ఇంటి వెనుకోళ్ళని ఇంటి ముందటోళ్ళను వాడ పక్కోళ్ళను వంద పక్కోళ్ళను అడగబట్టేనే అవ్వా. లేని ప్రేమ ఒలకపోతా ఉన్నదో ఓ అమ్మా. మరి లేని ప్రేమ ఒలక వస్తుంది, పొలగాళ్ళని అడుగుదామని బడి పోయి రాంగా మీ చిన్నమ్మ మంచిగా అరుచుకుంటుందా బిడ్డ, మీ మీద లేని ప్రేమ ఒలక వస్తుందంటే మా పిన్నతల్లి అయినా మేమెట్లా అబద్ధం ఆడతామమ్మా, మాకు రోజు తానం వస్తుంది, ఇడిచిన బట్టలు ఎండుతుంది, మాకు అన్నం పెడుతుంది, కన్న పిల్లలు అరుచుకొని సాగు వెళ్తుంది.
మంచిగా నడుచుకుంటారు.
మా చిన్నమ్మ నోట ఒక్కనాడు ఒక్క మాట అంటలేదు, కన్న పిల్లలు లేదా ఆదుకుంటుంది. మా చిన్నమ్మ మీద మేమెట్లా అబద్ధం ఆడతాం, మా తల్లి చచ్చిపోయింది కానీ అటువంటి చూసినవా మా చిన్నమ్మని ఆ భగవంతుడు కన్న తల్లి తోలిండు. మా నాయన అన్నం వండినాడు, ఉడుకుడుకు అన్నం మా ఉడకని అన్నం పెట్టేది కానీ మా అవ్వ చిన్నమ్మ వచ్చింది మమ్మల్ని అవనంగా అరుచుకుంటుంది. అడిగిన వాళ్ళతో అందరితోటి ఏ పుతన్లు కాదు రావా, లోకమంతా మంచి పేరు రావంటేనా ఓ అమ్మా. అట్లా అరసుకోంగ అరసుకోంగ పిల్లగాళ్ళు మినమిన మినమిన మీ సమత్తంది నోటికి సెలిగని కొట్టే అవతారులైతాన్లు. మరగు దాని కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు పుక్కిట్ల విషాలు ఎలవకపాయే. నా బిగాడ ఓ ముచ్చట నాలుగ వీణ ఓ ముచ్చటనైనా 16 ఏళ్ళ పిల్లలు పెరిగిన ఆ పిల్లలు పోతే 20, 22 పిల్లలు, 22 ఏళ్ళ పిల్లలు కనబడతాను.
అరే
మరి ఒకనాడు దినవందన బడి పోయి రంగ కోమట్ల వాడ ముందరికి వెళ్ళి వస్తా అంటే కోమటి తల్లులందరూ పచ్చీసలాడతాను. ఆ చెల్లె పుష్పరాణి ఏమన్నది, నల్ల రయ్యల నాకు ఆకలిగా లేదురా, వాళ్ళతోటి ఆడుకుంటా మీరు అన్నం తినరా పోర్రు అన్నది. ఆ చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చిన కథ ఎట్లా ఉండురు? ఆకలైనా పిల్లలైనా ఆకలైనా పిల్లలైనా ఇంటికి వస్తా ఉన్నారా? రామ రామ రామ.
ఇంటికంతా ఉన్నారా ఆకలైనా పిల్లలైనా
ఆకలైన పిల్లలకి దిగి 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 ఇంటి గురికొచ్చి చిన్నమ్మను చూసి, ఓ చిన్నమ్మ మాకు ఆకలి అవుతుంది, అన్నం పెట్టు అన్నం పెట్టు అంటారు. అన్నం పెడతా కానీ మీ చెల్లేదు బిడ్డ అని అడిగింది. మా చెల్లెకి ఆకలిగా లేదట కోట, మా చెల్లెకి ఆకలిగా లేదట కోట్ల వాడక ఆడుకుంటాను అన్నారు. ఇక ఇదే సమయం ఇదే సందర్భం అనుకున్నది రాయో. పిల్లల కూతురు పెట్టన్నా పెట్టమంటేరా ఓ అమ్మా. తల్లి పెట్టిన అన్నం తిన్నారు. మా చెల్లెని తీసుకొని బడికి పోతామని ముందుకు 3 అడుగులు ఎత్తాను. చిన్నమ్మన్నది, మీరు అన్నం తిన్నారు బిడ్డ, కాసేపు పండుకోరి, ఇంతలో మీ చెల్లి ఆడుకొని ఇంటికి వచ్చినాక చెల్లెకు కూడా అన్నం పెడతా, అన్నం తిన్నాక ముగ్గురు ఆకం పోదురు అన్నది. నియమైన పిల్లలు ఒక మా చెల్లె వచ్చినాక అన్నం తిన్నాక పోదామని అట్లా మంచాలు వండుకుంటాను కాదు ఇద్దరు అన్నదమ్ములు. ఆ జామ ఆరించే నువ్వు ఏరించే 500 తీరాలా ఏం చేయాలండి? హరే రే మరొక ఇద్దరు పిల్లగాళ్ళు వండుకున్నాక ఆడిదాని కన్ను శత్రు కన్ను అన్నారాట. ఇప్పుడు నా భర్త లేని అల్లా వాళ్ళ చెల్లి లేని అల్లా మరి వాళ్ళతోటి రతి ప్రేమ తెలిపిందాన్ని కావాలి. ఇద్దరు పిల్లగాళ్ళు వండుకుంటే అగో ఇద్దరు పిల్లగాళ్ళ నడవ దగ్గరికి వచ్చి ఇద్దరు పిల్లల పక్కలోన వండుకొని కాలువీనా కాలురా కాలువయ్యా
అయ్యయ్యో
పిల్లగాళ్ళ మీద కాలేసి చెయ్యేది చెక్కలు కూడా చేస్తుంది. పండుకున్న ఉన్న పిల్లగాళ్ళకు ఒక్కసారి దిగ్గులోని దిగులు పడి చేసింది. ఏంది చిన్నమ్మ మా పక్కలెందుకు వండుకున్నావమ్మా?
అరే అరే
అయ్యో కాదు, నన్ను చూస్తాను మీకేమనిపిస్తలేదా? మీ అయ్యను చేసుకున్న కాంచెల్లి మీ అయ్య పాడువాడా, మీ అయ్యతోని ఒక్కరోజు బిసిబిసి లేదా, బసి బసి లేదా, మీ అయ్యతో ముచ్చట్లేదా, ఒకటి ఏది లేదా?
నడిచిన గడ్డం నక్కలు వీక
నీ నడిచిన గడ్డం మీ అయ్య నడిచిన గడ్డం నక్కలు వీక. పిల్లగా మిమ్మల్ని చూస్తా అంటే
ఆడ ఇంటికి వచ్చినాడు పోదురా మిమ్మల్ని చూసుకొని.
ఆ రోజే ఇంటికి వచ్చిన రోజు నేను మీ నాయనను చూసుకొని కాదు ఉండేది, మిమ్మల్ని చూసుకొని ఉంటానా?
అయ్యయ్యో
చిన్నమ్మ నువ్వు పిన్న తల్లివి కాదు, నువ్వు కన్న తల్లివి అనుకున్నాం. ఏం మాటలు చిన్నమ్మ అవి?
లేదు గా మళ్ళొక్కసారి చిన్నమ్మ అని పిలువకు. నా కొంగు పట్టు, నా కోరిక తీరుతుంది.
అద్దు చిన్నమ్మ, పాపం తలుగుద్దమ్మా. పాపం పాపమే అవ్వా, పాపం పాపమే అవ్వా, ఈ మాట పాపమే తల్లి, వద్దు వద్దు తల్లి తల్లి.
పాపని మన ఇంట్లో కొడగా పత్తుల ఊళ్ళుండే పిల్లగా, పత్తి గింజలుండే పిల్లగా,
దోషం దోషమే అవ్వా, ఈ మాట దోషమే అవ్వా, కాదంటే కాళ్ళు మొక్కుతా
కాళ్ళు కాళ్ళ నీళ్ళు
మమ్మల్ని ఇడిచి పెట్టేవా అమ్మా. అన్నం పెట్టే కన్న తల్లి అంటే నువ్వు మా తండ్రికి చిన్న భార్య అయినా మాకు పిన్న తల్లివి అవ్వా, నీ మనసు మా వీణ పడ్డదా?
అమ్మలకు
నీ ప్రేమ నిలుపుటానికి మమ్మల కన్న తండ్రి ఉన్నాడు, మేము నీ కన్న పిల్లలు అసొంటోళ్ళం అవ్వా.
ప్రేమ తీరు.
నీ కొంగు పడితే కురిసే వానాలు గురువై పండే పంటలు వండాయి.
కాలు మొక్కుతా కొడుక, నా కాలు మొక్కద్దు. ఒక్కసారి మొక్కితే 100 సార్లు మొక్కుతా.
అరే రే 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 రే, ఒక్కసారి నమ్మ నన్ను ప్రేమించుర్రా, మీ నాయన ముసలోడు ఉంటది. ఎంత బతిలాడినా ఎంత బావాలనా మరి అగు అటువంటి చిన్నమ్మ వినకుంటే ఇద్దరు పిల్లగాళ్ళకు రారా అని కోపం వచ్చానా? అందుకున్నారే రాము రామా, రాము రామా, దాన్ని కల్లా కొట్టినారు రాము రామా. గిరగిర గిరగిర ఉరికత్తి ధరణి కొట్టి ఎనగంత పాదం ఎదవీన పెట్టి పెడిపెడి పెడిపెడి దెబ్బలు కొట్టి ఉంటే బతకమని పిల్లలు గిద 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 కొరికిపోయి కడుపులో ఒక్క తన్ను తన్నిళ్ళు కాదు రావా.
ఉక్కు గల్లాలు సిక్కు తాళాలు ఊసిపోతా ఉన్నాయో.
ఆ ఊరికేటి పిల్లగాళ్ళ చూసిందే అమ్మా. ధనాధన ఉరికొచ్చి లింగా కాగితలు తీసుకుంటాంది.
ఆ పిల్లగాళ్ళు గలవ దాటింది. గలవ దాటినప్పుడు ఈ వాళ్ళు ఉరికొచ్చి ఇద్దరు పిల్లగాళ్ళ చేతులు అందుకున్నది. ఆ పిల్లగాళ్ళ అటిగ్గా, మరి కలవతిదేవి ఇటిగ్గా, ఆ పిల్లగాళ్ళ అటిగ్గా ఈ పిల్ల అటువంటి కలవతిదేవి ఇటిగ్గా అటువంటి పిల్లగాళ్ళకు చేతులకు ఉన్న ఉంగురాలు దిగుదంటే కలవతిదేవికి చేతుల్లోకెళ్ళి జారీ చేతుల పడతనే కాదు నావు.